ఇది వచ్చేసి ఎయిటీన్ పి, అంటే పద్దెనిమిది రూపాయలు ఒక్కొక్క ఆనియను పద్దెనిమిది రూపాయలు అనమాట. సో ఎంట్రన్స్లోనే మీరు ఇక్కడ చూసినట్లయితే మంచిగా ఫ్లవర్స్ పెట్టారు. దీనిలో తులిప్స్ అంటారు, మన సైడ్ చాలా తక్కువ దొరుకుతాయి. ఇది చూడండి, మన దగ్గర గడ్డి ఉన్నట్టుంది కదా, కానీ ఇది మాత్రము వెయ్యి రూపాయలు. ఇందాక తులిప్స్ ఆ మంచిగా ఫ్లవర్స్ అదేమో మూడు పౌండ్లే, అంటే మూడు వందలే అది. వాల్నట్స్ వచ్చేసి మన బ్రెయిన్ లాగా ఉంటాయి యాక్చువల్గా. వాల్నట్స్ వాల్నట్స్ వచ్చేసి ఒక్కొక్క ప్యాక్ మనకు క్లబ్ ప్రైస్ అయితే రెండు వందలు, అది కా ఒకవేళ క్లబ్ మెంబర్ కాకపోతే మాత్రం రెండు వందల డెబ్బై ఐదు.
You have arrived.
నేను కూడా కాదు. ఈ
ఇది కూడా పోయింది.
సో టెస్కోకి అయితే వచ్చేసినాము. ఇక్కడ చిన్న షాపింగ్ చేసుకొని మూడు రోజులకి ఏమేం కావాలో మొత్తం తీసుకొని బయలుదేరిపోదాము. ఓకేనా? లిస్ట్ రెడీ ఉందా?
ఉందండి, రెడీ.
రెడీయా?
రెడీ.
వాళ్ళకి చెప్పినారా ఆల్రెడీ తీసి పెట్టామని?
With bags.
ఇది బ్యాగ్స్ అంట.
అయ్యే.
సో యూకేలో బెస్ట్ పార్ట్ ఏంటంటే ఇక్కడ ఇక్కడ చూసారా, మేము టెస్కోకి వచ్చాము. టెస్కో దగ్గర మనము వాడిన క్లాత్స్ కానీ షూస్ కానీ ఉంటే డిపాజిట్ చేయొచ్చు అనమాట. సో ఎందుకు మా ఇది గోల్డీ?
ఎందుకంటే వాళ్ళు తీసుకుపోతారు, చిన్న పాపలకి ఇస్తారు.
యా, సో యూజ్డ్ క్లాత్స్ కానీ షూస్ కానీ ఉంటే తీసుకెళ్ళి చిన్ని పాపలకి ఇస్తారు కదా,
ఆ.
ఈవెన్ పెద్దవాళ్ళకి కూడా ఇవ్వచ్చు కదా.
ఆ.
సో ఇది చాలా బెస్ట్ ప్రాక్టీస్ కదా, చాలా మంచి పని కదా.
ఆ.
నువ్వు నీ క్లాత్స్ షూస్ ఇస్తావు మరి?
ఆ.
ఇచ్చేద్దామా?
ఆ.
Very good. So ఎంట్రన్స్లోనే మీరు ఇక్కడ చూసినట్లయితే మంచిగా ఫ్లవర్స్ పెట్టారు. సో ఫ్లవర్స్ చాలా రకాల ఫ్లవర్స్ ఉన్నాయి, కలర్స్ కలర్స్ ఉన్నాయి, అసలు చాలా బాగున్నాయి కూడా ఫ్లవర్స్. దీనిలో తులిప్స్ అంటారు, మన సైడ్ చాలా తక్కువ దొరుకుతాయి. చూడండి, ఇది మూడు వందలు అంట, త్రీ పౌండ్స్ ఈ కంప్లీట్గా సెట్, అది ఒక మూడు వందలు. సో మ్యాక్సిమం కూడా నీకు మంచి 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 ఫ్లవర్ బుకేస్ చూడండి, ఎంత కలర్ కలర్గా. ఎందుకంటే ఇది సమ్మర్ కాబట్టి చాలా చీప్లో కూడా దొరుకుతాయి అన్నమాట. ఎందుకంటే మ్యాక్సిమం గార్డెన్స్లో ఇది దొరుకుతాయి అందుకనేసి. సో ఇక్కడ ఏవి చూసినా కూడా ఇది ఇది టెన్ పౌండ్స్ అంట. ఇది చూడండి, మన దగ్గర గడ్డి ఉన్నట్టుంది కదా, కానీ ఇది మాత్రము వెయ్యి రూపాయలు. ఇందాక తులిప్స్ ఆ మంచిగా ఫ్లవర్స్ అదేమో మూడు పౌండ్లే, అంటే మూడు వందలే అది మన కరెన్సీలో. సో ఇవన్నీ ఫ్లవర్స్ ఎంట్రన్స్లోనే. అండ్ then ఇవన్నీ కోల్డ్ ఐటమ్స్. ఇలా ముందరికి వెళ్తే మొత్తం కిడ్స్ చాక్లెట్స్, డ్రింక్స్, ఇవన్నీ కూడా హాట్ డ్రింక్స్ ఎక్కువ అమ్ముతారు ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ ట్రిప్కి వచ్చిన వాళ్ళందరూ కూడా తీసుకుంటారు. అండ్ ఇవన్నీ కూడా మళ్ళీ కోల్డ్ కోల్డ్ ఐటమ్స్, బివరేజెస్ అన్నీ ఉన్నాయి.
సో ఇదంతా వెజిటేబుల్ సెక్షన్, ఫ్రూట్స్. సో ఇవి అయితే ప్లమ్స్ యాక్చువల్గా ఇవి బ్లాక్ ఉంటే చాలా బాగుంటాయి. ఈ కలర్లో ఉన్నవి పెద్ద టేస్ట్ ఉండవు. చూడండి ఈ ప్లమ్స్, ఇది వచ్చేసి నూట యాభై తొమ్మిది అనమాట ఒక్కొక్క బాక్స్. సో యాపిల్స్ చూడండి, యాపిల్స్ వచ్చేసి రెండు వందల ముప్పై, రెండు ఐదు ఉన్నాయి యాక్చువల్గా. సో ఫైవ్ వచ్చేసి రెండు వందల ముప్పై అంట. అండ్ ఇదంతా కూడా చూడండి మన బీరకాయలు, లేత లేత బీరకాయలు, లేత లేత బీరకాయలు ఎంత అనేది ప్రైస్ వేయలేదు ఇక్కడ. ఒక ఎయిటీ నైన్ పి అంట, అంటే ఎనభై తొమ్మిది రూపాయలు. సో ఇక్కడ అంతా గార్లిక్ అన్నీ చాలా ఉన్నాయి, మీరు చూసుకుంటే వెళ్ళవచ్చు. క్యాప్సికమ్, క్యాప్సికమ్ వచ్చేసి నూట డెబ్బై తొమ్మిది ఒక్కొక్క ప్యాక్. సో ప్యాక్లో వచ్చేసి మూడు ఉన్నాయి అన్నమాట. ఒక్కొక్కటి కలర్లు కలర్లు రంగులు రంగులు ఉన్నాయి. సో అది వచ్చేసి నూట డెబ్బై తొమ్మిది, నూట ఇరవై ఐదు. టొమాటోస్ చూడండి, ఇది చిన్న ప్యాక్ నూట ఇరవై ఐదు, one pound twenty five cents ఇది ఈ ప్యాక్. సో టెస్కో యాక్చువల్గా చీప్ అంటారు ఇక్కడ ఉన్న వాటిలో కనుక. అబ్బో పైనాపిల్, పైనాపిల్ వచ్చేసి తొంభై తొమ్మిది రూపాయలు అంటే ఇది ఒక్కోటి, ఒక్కోటి తొంభై తొమ్మిది రూపాయలు. సో ఇదంతా కూడా ఫ్రూట్ సెక్షన్ అన్నమాట. సో ఇక్కడంతా బిల్డింగ్ సెక్షను. మళ్ళీ ఇదంతా స్ట్రాబెర్రీస్ ఉన్నాయి. సో స్ట్రాబెర్రీస్ వచ్చేసి మూడు వందల నలభై నుంచి రెండు వందల ఎనభై. చూడండి అన్ని స్ట్రాబెర్రీస్, అన్ని different different types of strawberries ఉంటాయి. మీకు ఏది కావాలో అది తీసుకోవచ్చు. ఇదంతా క్యాండ్ ఫుడ్స్ కూడా ఉన్నాయి. సో ఇదంతా canned foods. So canned foods మనం ఎక్కువగా తినము. ఇదంతా ఏంటంటే రెడీ టు ఈట్ అనమాట. ఎవరైనా బ్యాచిలర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఎక్కువ తింటారు. సో ఇది వచ్చేసి క్లబ్ కార్డ్ ప్రైజెస్ అంట. సో క్లబ్ కార్డ్ తీసుకుంటే బెనిఫిట్స్ ఉంటాయి అందుకనేసి. సో ఇవన్నీ biscuits, chocolates and water bottles, vodka. ఇక్కడ చూడండి వోడ్కా, ఇది లెమనేడ్, వోడ్కా అనుకున్నాను కానీ లెమనేడ్ అది. So it is like complete shopping is completed. వచ్చేసి ఇదిగోండి మూడు రోజులు ఓన్లీ ఫర్ థర్టీ డేసా. <laughs> మీకు ఇప్పుడు వాల్నట్స్ చూపిస్తాను చూడండి. వాల్నట్స్ వచ్చేసి మన బ్రెయిన్ లాగా ఉంటాయి యాక్చువల్గా. చూడండి, ఇది మనం చూస్తే మొత్తం మన బ్రెయిన్ ఎలాగ ఉంటుందో అలాగే ఉంటుంది యాక్చువల్గా. ఇవి వచ్చేసి వాల్నట్స్. వాల్నట్స్ వచ్చేసి ఒక్కొక్క ప్యాక్ మనకు క్లబ్ ప్రైస్ అయితే రెండు వందలు, అది కా ఒకవేళ క్లబ్ మెంబర్ కాకపోతే మాత్రం రెండు వందల డెబ్బై ఐదు. చూడండి, ఇది ప్యాక్. అండ్ అది మ్యాక్సిమం బ్రెయిన్ లాగానే ఉంటాయి అన్నమాట. చూడండి, ఈ కన్స్ట్రక్షన్ అంతా కూడా టింబర్తో అయింది యాక్చువల్గా, సస్టైనబుల్ టింబర్తో. నేను ఫస్ట్ నోటీస్ చేయలేదు, కానీ గోల్డీ చెప్పింది ఇది మొత్తం టింబర్తోనే. మన దగ్గర దంతెలు ఎలా వేస్తారో అలా వేసి పైన రేకులు వేసారనమాట. సో దానికి మళ్ళీ ఇక్కడ సస్టైనబుల్ టింబర్ అని చెప్పేసి ఇది పెట్టారు, ఒక స్టిక్కర్ కూడా. సో కంప్లీట్గా we use F S C timber in the frame and cladding of the store అనమాట. సో కంప్లీట్ స్టోర్ అంతా కూడా మీరు చూసుకోవచ్చు.
Daddy, Daddy, I put the carrot and it's a ఇది చెకింగ్.
గోల్డీ ఏం చేస్తున్నావు?
నేను అన్ని వెజిటబుల్స్ దీని మీద పెడుతున్నా, చెక్ చేస్తున్నాను.
ఎంత వెయిట్ ఉంది అనేసా, ఎంత ప్రైస్ వస్తుంది అనా? Okay good. Oh sorry.
ఇది
<laughs>
choosing vegetables చూడడానికి and
Okay, now you need to select onion, right? Let's select onion. Is there onion?
yeah,
No onion. Oh, very good. And then okay, take the bill. How much is that?
one hundred.
Let me check.
<laughs> Have it. Have it.
ఇది వచ్చేసి ఎయిటీన్ పి, అంటే పద్దెనిమిది రూపాయలు ఒక్కొక్క ఆనియను పద్దెనిమిది రూపాయలు అనమాట. సో ఒక ఆనియన్ వచ్చేసి పద్దెనిమిది రూపాయలు అంట. సో ఇక్కడ కూడా ఉల్లిపాయలు ఏం తక్కువలు ఏం లేవు. సో చాలా ఎక్స్పెన్సివే. సో షాపింగ్ అయితే అయిపోయింది మొత్తానికి. సో ఫైనల్ ఫ్యూ థింగ్స్ బిల్డింగ్లో ఉన్నాయి. సో బిల్ పే చేయడానికి వెళ్తున్నాడు ఇప్పుడు. సో టెస్కో యాప్ నుంచి చేస్తే మనకు ఫోర్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంటుందంట. సో కూపన్ జనరేట్ చేసి చేస్తున్నాం అనమాట. సో టెస్కో నుంచి పే చేస్తే ఒక ఫోర్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. అందుకనేసి ఇక్కడ టెస్కో కార్డ్ నుంచి పే చేయడానికి ట్రై చేస్తున్నాడు అన్న. సో ఇదన్నమాట. సో ఇక్కడ టెస్కో యాప్ ఉంటుంది, యాప్లో కూపన్ జనరేట్ చేయొచ్చు.
Daddy. Bye.
So ఇది పేమెంట్ అనమాట.
Bye.
సో జస్ట్ ఆ కూపన్ కోడ్ను స్కాన్ చేసేసి పే చేసేయచ్చు.
Full of stuff. ఎంతైంది bill?
చూడండి.
So full of stuff, three days call set.
Yes, forty two pounds.
So ఎంత అయింది bill?
Forty two.
Forty two. Okay. So మొత్తానికైతే నాలుగు వేల రెండు వందలుతో మొత్తం మూడు రోజులు గడపబోతున్నాము. Okay, bye, see you, smiles. So Tesco shop అయితే అయిపోయింది, షాపింగ్ అయిపోయింది. సో యాజ్ వదిన చెప్పిన దాని ప్రకారము మొత్తం మూడు వేల నాలుగు వేల రెండు వందలు అయినట్టుంది. సో ఫార్టీ టూ పౌండ్స్ మొత్తం త్రీ డేస్కి కావాల్సిందంతా కూడా మ్యాక్సిమం తీసేసుకున్నాము. ఎందుకంటే క్యారవాన్లో మీకు హోటల్ లాగా అన్నీ ఇవ్వరనమాట. సో కాబట్టి అంత స్టఫ్ తీసుకోవాల్సి వచ్చింది. ఒకవేళ ఏదైనా ఉన్నా కూడా we can take it back to home. So క్విక్గా ఒక లుక్ వేద్దామా మొత్తం అవుట్ సైడ్ ఆఫ్ టెస్కో ఎలా ఉందో. సో మొత్తానికి అయితే టెస్కో షాపింగ్ కంప్లీట్ అయిపోయింది.
Eight eight thirty
ఓవరాల్గా forty two point one two అంటే మన దాంట్లో నాలుగు వేల రెండు వందలు నాలుగు వేల మూడు వందలు అనుకోండి. సో ప్రైజెస్ కూడా ఏమీ మరీ ఎక్కువ అనిపించట్లేదు, ఎందుకంటే ఈ మధ్య హైదరాబాద్లో కూడా ఇట్లే ఉంటున్నాయి.
ఇదిగోండి,
హ్యాష్ బ్రౌన్స్ వచ్చేసి ఏడు వందల యాభై గ్రాములు నూట తొంభై రూపాయలు పడినాయి.
వాళ్ళ క్యాప్ ఏది ఉందా?
సో తర్వాత టెస్కో రూట్ జింజర్ జింజరే అరవై ఒక రూపాయ.
ఏమి ఇవ్వాలి
తర్వాత బ్రిటిష్ హోల్ మిల్క్ నాలుగు వందల ముప్పై ఐదు.
నీకు? అక్కడ ఇచ్చింది ఏం చేసావు స్మెల్ లాలీపాప్?
మిల్క్ కొంచెం ఎక్కువ అన్నట్టు అనిపిస్తుంది, ఎందుకంటే ఫోర్ పిన్స్ ఫోర్ పిన్స్ అంటే ఎంతనా
two and half litre ఏమో.
two and half litre.
Water bottle
two
So రెండు లీటర్ల మిల్క్ వచ్చేసి నాలుగు వందల ముప్పై ఐదు, కొంచెం ఎక్కువనే అది.
అది ఇంకోటి కూడా పెడతారంటే పెట్టండి పైన వాటర్ బాటిల్.
ఇంకా చాలా పెద్ద లిస్టే ఉంది యాక్చువల్గా, ఇంత పెద్ద లిస్ట్ ఇప్పుడు చదవడం అంటే కష్టము.
ఇంకొకటి కూడా ఇక్కడ పైన పెట్టచ్చు వాటర్ బాటిల్.
లేదు, అవసరం లేదు, బాగానే కాల్ సెట్ అయింది.
సో మొత్తానికైతే అయ్యిందేమో ఆరు వేల తొమ్మిది వందలు అయ్యింది. టెస్కో మెంబర్ అయినందుకు ఒక పదకొండు పౌండ్లు తగ్గిందనమాట.
తర్వాత తర్వాత అండి.
సో మూడు రోజులకు ఇది ఓకే, రీజనబులే అనిపిస్తుంది. ఎందుకంటే బయట తింటే ఒక పూటకే నీకు నూరు నూరు పౌండ్లు అవుతుంది.
More than
okay, seven members కాబట్టి మోర్ దెన్ హండ్రెడ్ పౌండ్స్ అవుతుంది. సో మాకు మూడు రోజులకు నలభై రెండు పౌండ్లు అంటే సవకే, సవకో సవక పిచ్చ సవక తీసుకో, ఎంజాయ్ చేసుకో.
In one hundred yards, turn right towards Mill Lane.
సో ఎంతసేపు పడుతుందన్న ఇక్కడ నుంచి?
one hour twenty three minutes.
One hour twenty three minutes పడుతుంది ఇక్కడ నుంచి. ఇప్పుడు టైం అయితే ఆరు ఏడు అయ్యింది.
ఏడు.
నాకు మళ్ళీ వంట చేయాలి కాబట్టి ఎట్లా?
సో ఎనిమిదిన్నరకంతా అక్కడ ఉంటాము, మ్యాక్సిమం ఎయిట్ థర్టీకి అంతా ఉంటాము.
Take the next right towards Mill Lane.
అందరు ఐదున్నరకు బయలుదేరినారు. ఐదున్నర ఆరు బాగున్నారు.
Make a U-turn at B four three five three.
So బ్రైనోబాన్ రిసెప్షన్కి అయితే వచ్చినాము. ఇక్కడ రిసెప్షన్ క్లోజ్ ఉంది, కానీ ఇన్ఫర్మేషన్ ప్రకారం మాకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే రిసెప్షన్ ఒకవేళ క్లోజ్ ఉంటే సెక్యూరిటీ దగ్గర కీస్ కలెక్ట్ చేసుకోవచ్చు అని ఉంది. సో ఇప్పుడు సెక్యూరిటీ దగ్గరికి వెళ్ళేసి ట్రై చేస్తాము.